సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కృష్ణానగర్ కాలనీలో ఉన్న వృద్ధురాలి ఇంట్లో జరిగిన దొంగతనం కేసును సూర్యాపేట పట్టణ పోలీసులు, సీసీఎస్ పోలీసులు సంయుక్తంగా ఛేదించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ నరసింహ వివరాలు వెల్లడించారు. కృష్ణానగర్ కాలనీలో వృద్ధురాలుగా ఒంటరిగా ఉంటుందని, ఆమె కుమారులు ముగ్గురు హైదరాబాద్లో ఉంటారని, అయితే ఈ వృద్ధురాలికి సేవలు చేయడం కోసం ఆమె కుమారులు ఓ పని మనిషిని ఏర్పాటు చేశారు. నమ్మకంగా పనిచేస్తూ వృద్ధురాలి వద్ద తాళం చేతులు గమనించిన పని మనిషి ఇంట్లో బీరువాలో ఉన్న నలభై తులాల బంగారు బిస్కెట్లు, మూడున్నర తులాల బంగారు చంద్రహారం నగదును అపహరించింది. వృద్ధురాలి కుమారులు ఇంట్లో బంగారం కనిపించకపోవడంతో సూర్యాపేట పట్టణ పోలీస్ స్టేషన్లో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాడు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై దొంగతనం కేసు నమోదు చేసిన పట్టణ పోలీసులు దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఈ దర్యాప్తులో భాగంగా వృద్ధురాలి ఇంటి వద్ద అనుమానాస్పదంగా ఉన్న మరి పని మనిషి కరీమా బేగంను అదుపులోకి తీసుకుని విచారించగా దొంగతనం చేసినట్లు ఒప్పుకుంది. ఈమె వద్ద నుండి నలభై తులాల బంగారు బిస్కెట్లు, మూడున్నర తులాల చంద్రహారం తాడు, ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయల నగదును సీజ్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. ఈ కేసులో బాగా పనిచేసిన సూర్యాపేట పట్టణ inspector Venkataiah, C C S inspector Shivakumar, S I Sivateja, S I Suresh, Suryapet పట్టణ పోలీస్ సిబ్బందిని, సీసీఎస్ సిబ్బందిని అభినందించి రివార్డ్స్ అందించడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు.
మీడియా మిత్రులందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు సూర్యాపేట జిల్లా పోలీస్ తరఫున. ఈరోజు సూర్యాపేట జిల్లా పోలీస్ సూర్యాపేట జిల్లా కేంద్రంలో సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో, టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణానగర్లో డే బిఫోర్ ఎస్టర్డే లో కిందట మనకు కృష్ణానగర్లో ఒక ఇంట్లో భారీ దొంగతనం జరిగింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా మనం police teams S H O one town Venkanna, S H O two town Sivateja and S I two town Suresh and C C S C I Shivakumar and ఆయన teams, finger prints, clues teams, dog squads ఇవన్నీ ఇమ్మీడియట్లీ రష్ కావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఫిర్యాదుల దారునితోటి మన వాళ్ళు సంప్రదిస్తే నాలుగు బంగారు బిస్కెట్లు, ఒరిజినల్ ట్వంటీ ఫోర్ క్యారెట్ నలభై తులాల బంగారు బిస్కెట్లు, కొంత క్యాష్ పోయినట్టు మనకు ప్రాథమికంగా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్లీ మన పోలీస్ టీమ్స్ నాలుగు టీమ్స్గా విడిపోయి వేరియస్ ప్రాంతాల్లో ఉన్నటువంటి టెక్నికల్ క్లూస్, అదేవిధంగా ఆ ఇంట్లో ఉన్న వారితోటి ప్రశ్నించగా ఆ ఇంట్లో.